హాయ్ నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్కి అయితే దాదాపు డెబ్బై ఐదు వేల దాకా ఏసీ మిర్చి బస్తాలు పెడితే బయట ఊర్ల నుంచి అయితే ఇరవై వేలు పైన, ఏదైనా కొంచెం శని ఆదివారంలో కూడా బయట ఊర్ల నుంచి వచ్చినాయి కాబట్టి దాదాపు లక్ష టిక్కి దాకా అయితే అమ్మకాలకైతే పెట్టడం జరిగింది. ఈరోజు వచ్చిన మిర్చి రకాలు, వాటి ధరలు, కొన్ని క్వాలిటీలు అయితే రైతులకి అవగాహన కోసం వీడియోలు తీయడం జరిగిందండి. ఇది చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి, సూపర్ క్వాలిటీ పరంగా ఇరవై వేలు అయితే పొద్దున మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగిందండి. క్వాలిటీ అయితే సూపరు. ఇరవై వేలు పైన పడ్డ అవ అవగాహన ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. క్వాలిటీ అయితే సూపరు. మచ్చుల టయానికి కానీ కొంచెం ట్రెండ్ మారేది. తేజ మాత్రం కొద్దిగా చురుగ్గా ఉంది. మీరు చూస్తుంది తేజానే, తేజ రకమే, కానీ బెస్ట్ క్వాలిటీ అండి. మీకు వేరియేషన్ క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అయితే ఎలా, బెస్ట్లు అయితే ఎలా, రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా ఈ వీడియో చేయడం జరిగింది. ధర వచ్చేసి పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలకి ఇరవై వేలకి క్వాలిటీ ఎలాగుందో మీకు వేరియేషన్ అర్థమైద్ది. బెస్ట్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేలు జరిగిందండి. ఇది వేరే మీరు ఇందా చూసింది ఇరవై వేలు, దాదాపు క్వాలిటీ బ్రహ్మాండం ఉంది. ఆ క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేలు, ఆ పైన పంతొమ్మిది వేలు దాకా జరుగుతున్నాయి. మీరు చూస్తుంది రకం షార్క్. షార్క్ కూడా బెస్ట్ క్వాలిటీయే. పదహారు వేల ఐదు వందల మార్కెట్లో అమ్మకం జరిగిందండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా మచ్చు టయానికి పెరిగినాయి అనేది కూడా మీకు వీడియో అర్థమవుద్ది. షార్కు బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదహారు వేల ఐదు వందలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. షార్కు క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి అండి. Double five three one Syngenta Byadgi deluxe quality. అంటే డీలక్స్ క్వాలిటీ అంటే రైతు సోదరులు అయితే కొంచెం కర్నూలు వైపు రైతు సోదరులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. డీలక్స్ అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం వచ్చేసి పదిహేను వేలు జరిగింది. క్వాలిటీ బాగుంది, సైజు ఉంది, రంగు ఉంది, అన్ని విధాలుగా తెల్లతోటం బ్రహ్మాండంగా ఉంది. సింజెంటా బ్యాడిగి పదిహేను వేలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉంది. ఆర్మూర్ అండి. మీరు చూస్తుంది ఆర్మూరు బెస్ట్ బెస్ట్ క్వాలిటీ మిర్చి. అంటే క్వాలిటీ పరంగా నాలుగైదు లాట్లు కలిపి వేయటం జరిగింది. బెస్ట్ క్వాలిటీ మిర్చి పద్నాలుగు వేల రూపాయలు జరిగింది మార్కెట్లో ఈరోజు. పదిహేను వేలు దాకా ఉందండి క్వాలిటీ ఉంటే. ఈరోజు ఎట జరిగింది అనేది కూడా మీకు కొన్ని రకాల వీడియో ద్వారా తెలియజేస్తున్నాను, ఒకసారి చూసుకోవచ్చు. లాస్ట్ వీడియో వరకు చూడండి. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి పద్నాలుగు వేలు అయితే మీరు చూస్తున్నది క్వాలిటీ అర్థమైద్ది మీకు, ఆహా ఈ క్వాలిటీ పద్నాలుగు వేలు జరిగింది అనేది. మీరు చూస్తున్న రకం సంగం. సంగం బెస్ట్ క్వాలిటీ. అది ఎక్కువగా బెస్ట్లు, అక్కడక్కడ డీలక్స్లు, మీడియం మీడియం బెస్ట్లు మామూలుగానే జరుగుతున్నాయి. ఈ సంగం బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పదమూడు వేలు జరిగిందండి. సంగం వచ్చేసి క్వాలిటీ పరంగా ఎందుకంటే క్వాలిటీల పరంగా మార్కెట్ అయితే ఈ వారంలో సరుకులు పెట్టే అవకాశాలు ఉన్నాయి ఎక్కువగా. క్వాలిటీ పరంగా ఈరోజు అయితే నిన్న సెలవు కాబట్టి ఈరోజు అటు జరిగింది. టూ సెవెంటీ త్రీ మీరు చూస్తున్న రకం టూ సెవెంటీ త్రీ, ఇది కూడా బెస్ట్ క్వాలిటీ. అంటే మార్కెట్లో ఎక్కువగా బెస్ట్ క్వాలిటీలు కనపడుతున్నాయి, డీలక్స్లు కూడా ఉన్నాయి. క్వాలిటీ పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి. టూ సెవెంటీ త్రీ పదిహేను వేల ఐదు వందలు. క్వాలిటీ పరంగా రంగు బట్టి మార్కెట్ యార్డ్లో కొంచెం లైట్గా అక్కడక్కడ కొంచెం తలపరగు ఉంది కాబట్టి, లేకపోతే పదహారు వేలు దాకా దగ్గర దగ్గర జరిగే అవకాశాలు ఉన్నాయి. మీరు చూస్తుంది ఎల్లో మిర్చి. ఎల్లో మిర్చి కూడా బెస్ట్ క్వాలిటీ అండి. సూపర్ క్వాలిటీలు మార్కెట్లో పెడతలా అవకాశం, మార్కెట్ కొంచెం కానీ అవకాశం ఉంటే పెరిగే అవకాశాలు ఉంటే పెట్టడం జరుగుతుంది. ఈరోజు పోయిన వారం ట్రైలు, ఈ వారం కొంచెం మార్కెట్లో సరుకులు ఎల్లో మిర్చి కూడా పద్ పదహారు వేలు జరిగిందండి. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి పదహారు వేలు జరిగింది. ఇప్పుడు అసలు మార్కెట్ ధరలు ఏ విధంగా మచ్చుల టయానికి జరిగినాయో చూద్దాం. తేజ చూసుకుంటే కింద రేటు వచ్చేసి పద్నాలుగు వేలు కానీ జరిగితే మచ్చుల టయానికి ఇరవై వేల నుండి ఇరవై వేల ఐదు వందల మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. మచ్చుల టయానికి మార్కెట్ ఇరవై వేల ఐదు వందలు వేశారు, జరిగింది. మచ్చులు కూడా జరిగినాయి. తేజ మాత్రం కొంచెం డిమాండ్గా అనిపించిందండి నాకు, ఇరవై వేల ఐదు వందల మార్కెట్. రోమి టూ సిక్స్ స్టడీ మార్కెటే పద్నాలుగు వేలు కానీ కింద రేటు, మీడియం క్వాలిటీలు. కింద రేట్ అంటే మీడియం, పై రేట్ అంటే డీలక్స్ క్వాలిటీ. పద్దెనిమిది వేల దాకా డీలక్స్ క్వాలిటీలు జరుగుతున్నాయి. కింద రేటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కాంచి మొదలవుతున్నాయి. రోమి టూ సిక్స్ సేల్స్ పరంగా బాగుందండి. మీరు చూస్తుంది ఆర్మూరు, కింద రేటు పదకొండు వేలు కానించి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ అంటే డీలక్స్ క్వాలిటీలు పదిహేను వేల దాకా జరుగుతున్నాయండి. స్టడీ మార్కెట్టే ఆర్మూరు. సేల్స్ పరంగా అడుగుతున్నారు వ్యాపారస్తులు, సేల్స్ బాగుంది, క్వాలిటీలు ఉంటాయి. Three thirty four super ten కూడా స్టడీ మార్కెటేనండి. క్వాలిటీల వారుగా చూసుకుంటే కింద నుంచి రేట్ అయితే అంటే మీడియం క్వాలిటీ కింద రేటు అంటే స్టార్టింగ్ రేటు పదమూడు వేలు కానించి మొదలవుతున్నాయి ఏసీ ధరలు. హైయెస్ట్ రేటు కనుక చూసుకుంటే పదిహేడు వేల ఐదు వందల దాకా త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ జరుగుతున్నాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కూడా స్టడీ మార్కెటేనండి. కింద రేటు వచ్చేసి ప పదమూడు వేలు కానించి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ రేటు కనుక మనం గమనించినట్టయితే పద్దెనిమిది వేలు, పదిహేడు వేలు, ఎక్కువగా పదిహేడు వేలు ఆ రేంజ్లో పెడుతున్నారండి క్వాలిటీలు. సూపర్ డీలక్స్ అయితే పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా స్టడీ మార్కెటే, కింద రేటు పద్నాలుగు వేలు కాంచి మొదలవుతున్నాయి. పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు క్వాలిటీని బట్టి, సైజును బట్టి, రంగును బట్టి మొదలై హైయెస్ట్ రేట్ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా నెంబర్ ఫైవ్లో అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి.
సింజెంటా బ్యాడ్కి ఇందాక మీరు చూశారు క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అయితే పదిహేను వేలు జరుగుతున్నాయండి. కింద రేటు చూసుకుంటే పదిహేడు వేలు పదకొండు వేలు కానించి మొదలవుతున్నాయి సింజెంటా బ్యాడ్కి వచ్చేసి. క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర ధర మార్కెట్లో జరుగుతున్నాయండి. కొంతమంది రైతు సోదరులు అయితే మార్కెట్లో అమ్ముతున్నారు అమ్ముకోవటానికి. ఇంకా షార్క్ షార్క్ చూశారు, ఎక్కువగా డీలక్స్ సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు జరిగిందండి షార్క్ కూడా ఈరోజు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది షార్క్ కూడా. సన్న కత్తి అయితే బాగా సేల్స్ పరంగా బాగుంది. తేజ టైపు ఆ కత్తి అయితే బాగుంది, పదిహేడు వేల ఐదు వందలు దాకా వేస్తున్నారు. కింద రేట్ అయితే పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి.
అయితే నాన్న మాట్లాడాడు. ఆయన ఆయన తెచ్చిపెట్టాడు.
Three four one three four one కూడా స్టడీ మార్కెటే. కింద రేట్ వచ్చేసి పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ రేట్ చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేల దాకా జరిగింది అండి. దేశవాళీ క్వాలిటీలు పదిహేడు వేలు అనేది దేశవాళీ. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ సరుకులు డీలక్స్ కనపడలేదు కానీ బెస్ట్ల వరకు అయితే చూశానండి. పదిహేను పదిహేను వేల ఐదు వందలు పదహారు. వ్యాపారస్తులను అయితే హైయెస్ట్ రేట్ ఎంత జరుగుతుందని చెప్పి అడిగినప్పుడు పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు దాకా సూపర్ క్వాలిటీలు ఉంటే జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. పెద్దగా సేల్స్ అనిపించలేదండి టూ జీరో ఫోర్ త్రీ మాత్రం. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా మంచి డిమాండ్గా ఉంది. టూ సెవెంటీ త్రీ అయితే లైట్ రంగులు కాక కొంచెం రంగు ఉండి సైజు ఉంటే కనుక కుబే టూ సెవెంటీ త్రీకి సేల్స్ పరంగా బాగుందండి. కుబేరా కానీ టూ సెవెంటీ త్రీ కానీ ఇవ్వండి. ఈరోజు అయితే కొన్ని మిర్చి రకాలు ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.